Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
YCP Reddy నేతలు సైలెంట్..కాపు నేతలే జగన్కు అండ. కడప జిల్లా పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు ముగిశాయి. ఎన్నికల ఫలితాలు వచ్చాయి. అక్కడ రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో గెలిచింది. వైసీపీ అధినేత ys jagan ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో అయితే మరీ ఘోరం. ఫ్యాన్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా దక్కలేదు. అయితే ప్రశాంతంగా ఎన్నికలు జరిగాయని, ప్రజలు స్వేచ్ఛగా ఓటేశారని, 3 దశాబ్దాల తరువాత వైఎస్ కుటుంబం కంచుకోట అయిన పులివెందులలో పసుపు జెండా రెపరెపలాడిందని తెలుగు తమ్ముళ్లు సంబరాలు చేసుకున్నారు. ఇక why not 175 అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు. మరొక వైపు తమ ఏజెంట్లను బయటకు లాగేసి ఏకపక్షంగా టీడీపీ నేతలు రిగ్గింగ్ చేసుకున్నారని, అందుకు కొన్ని ఫోటోలను వైసీపీ అధినేత జగన్ రెండు చోట్ల పోటీ చేసిన వైసీపీ అభ్యర్థులను పక్కన కూర్చోబెట్టుకుని మీడియా సమావేశంలో చెప్పారు. న్యాయస్థానానికి వెళ్లినా పని కాలేదు. అయితే ప్రజల్లోకి మాత్రం జగన్ తప్ప మరే రెడ్డి సామాజిక వర్గం నేతను కూడా తీసుకెళ్లలేకపోయారు. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి వంటి వారు చెప్పినా వారు ఆ ప్రాంతానికి చెందిన వారు కావడంతో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కానీ రెడ్డి సామాజిక వర్గంలో రోజా మినహా మరే రాజకీయ నాయకుడు ఈ విషయంపై స్పందించకపోవడం పార్టీలో చర్చనీయాంశమైంది. రాజకీయ విశ్లేషణలు సైతం చేసేవారు స్పందించినా సీమ నేతల్లో స్పందన లేదు. పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలపై గట్టిగా ధీటుగా స్పందించిన వారు ముగ్గురే కనబడుతున్నారు. వారిలో మాజీ మంత్రి perni nani ఒకరు. ఫలితాలు వచ్చిన వెంటనే ఆయన మీడియా సమావేశం పెట్టి తనదైన స్టైల్లో అధికార పార్టీపై విరుచుకుపడగలిగారు. పులివెందులలో ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరగలేదని చెప్పారు. తర్వాత మరో మాజీ మంత్రి ambati rambabu సైతం స్పందించారు. ట్వీట్ ద్వారానే కాకుండా మీడియా సమావేశంలోనూ పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల ఫలితాలపై స్పందించారు. ఇక ఇంకొక మాజీ మంత్రి botsa satyanarayana కూడా తనదైన రీతిలో స్పందించారు. ఈ ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే కావడం విశేషం. అంతే తప్ప రాయలసీమలోని కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లా రెడ్డి సామాజిక వర్గం నేతలు స్పందించకపోవడం పార్టీలో హాట్ టాపిక్గా మారిందనే చెప్పాలి.